Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఏడవ వచనంలోని రెండవ భాగము. నా ప్రాణము తీయవలనని నిర్నిమిత్తముగా గుంట తవ్విరి. మన జీవితాలలో ప్రోత్సహించే వారికన్నా నష్టపరిచేవారే ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే మనము లోకములో ఉన్నాము. ఈ లోకము దేవునిని పొడిచి చంపింది. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించి రక్షణ పొందాలని మానవునిగా ఈ లోకంలోనికి వస్తే ఈ లోకము దేవునిని ఎరగలేదు, అంగీకరించలేదు, ప్రేమించకపోగా ఆ ప్రభువుని అవమానపరిచి నీవు దేవుడువు కాదు అని నిందించి సాక్షాత్తుగా సృష్టికర్త అయినటువంటి దేవునిని చంపింది. అన్యాయమైనటువంటి తీర్పు తీర్చింది ఈ లోకం. ఆయన పరిశుద్ధుడు, శిక్షకు పాత్రుడు కాదు, అయితే ఘోరంగా శిక్షించింది. ఈ విధమైనటువంటి ఈ లోకంలో యేసుక్రీస్తును ధరించుకున్న ప్రతి ఒక్కరికి ఇలాంటి పరిస్థితులే చూస్తూ ఉన్నాము. యోసేపును దేవుడు అబ్రహాము సంతానమును ఆశీర్వదించటానికి ఏర్పరచబడినట్లుగా ఇచ్చిన కలను తన సహోదరులకు తెలియచేశారు. ఆ సహోదరులు అభినందించాల్సినటువంటి దానికి బదులుగా చంపటానికి ప్రణాళిక వేసుకున్నారు. దేవుని అభిషేకం యొక్క ఏర్పాటు యోసేపు తలపై ఉంది. తన అన్నలు యోసేపును అమ్మి వదిలించుకోవాలని సంతోషంతో ప్రణాళిక వేసుకున్నారు. వారు చేసిన ప్రణాళికలన్నీ దేవుని ఏర్పాటు యొక్క నెరవేర్పుకి సోపానాలుగా అయ్యాయి. యోసేపును దేవుడు ఆ దేశానికే రాజుగా చేశాడు. దేవుడు మన జీవితాలకు తోడుగా ఉంటే మన జీవితాలలో సంభవించే ప్రతి పరిస్థితిని ఆయన ప్రణాళిక నెరవేర్చుకోవటానికి మన జీవితాలలో నెరవేర్పుకు కారణాలుగా ఉంటాయి. వాక్యం ఇలా మనతో మాట్లాడుతుంది. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దావీదు వ్రాసిన కీర్తనలలో ఇలాంటి పరిస్థితులు, సందర్భాలే మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఎంతమంది ఎన్ని రకాలుగా బాధించినా, నష్టపరచాలని, ప్రాణాలు తీయాలని ఎన్ని రకాలుగా ప్రయత్నించినా దేవుడు దావీదుపై ఉన్న సంకల్పమును ఎవ్వరూ ఆపలేకపోయారు, అడ్డుకోలేకపోయారు. దేవుడు దావీదును సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. దావీదును స్థిరపరిచాడు.
దేవుని దాసుడైన అబ్రహాము పేరు పక్కన దావీదు పేరు దేవుడు రాశాడు. ఎవరు ఆపగలిగారు? అంతే, దేవునిని ప్రేమించి ఆయన ప్రణాళికలో జీవించేటటువంటి వారిని, దేవుని చేత ఏర్పరచబడిన వారిని శత్రువులు ఎన్ని ఆలోచనలు చేస్తూ ప్రాణాలు తీయటానికి పూనుకొనినను వారు దేవుని చేతిలో ఉన్నారు కాబట్టి ఎవరు ఏమీ చేయలేరు. నీవు ఇలాంటి పరిస్థితుల నుండి వెలుచున్నావు. నీ హృదయములో చాలా ప్రశ్నలు ఉన్నాయి. దేవుడు నీ ప్రశ్నలన్నిటికీ ఒకే ఒక్క జవాబిస్తున్నాడు. అది నీవు దేవుని చేత ఏర్పరచబడినావు. నీకు ఉన్న ఈ పరిస్థితులన్నిటినీ దేవుడు తన ప్రణాళికలో నుండి నీ తల మీదకి ఆశీర్వాదముగా ఉంచబోతున్నాడు, చెయ్యబోతున్నాడు. భయపడకు. యోసేపుకు తోడై ఉన్న దేవుడు, దావీదుని హెచ్చించిన దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అందుకే ఇలాంటి సమస్యలు, ఈ ఘోరమైన అవమానాలను నువ్వు ఎదుర్కొంటూ ముందుకు వెళ్తున్నావు. నిన్ను ఘనతకు ఆశీర్వాదముగా దేవుడు ఉంచబోతున్నాడు. నీ ప్రాణములను తీయాలని, నిన్ను నాశనం చేయాలని ఆలోచనలు చేయుచున్న వారి ఎదుటనే దేవుడు ఉన్నత స్థానంలో నిన్ను ఉంచబోతున్నాడు. ఈరోజు ఈ ఆత్మీయ ఆహారము నీకోసమే. నీ పరిస్థితిని ఎరిగిన దేవుడు నిన్ను చూసి నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రాణమును ఆయాసము చేసేటటువంటి వారిని ఎవరైతే ఉండారో నీ నుండి వారిని దూరం చేయబోతున్నాడు. నిన్ను ఎవరు నాశనం చేయాలని ఆలోచనలు కలిగి ఉన్నారో అన్నీ దేవుడు చూస్తున్నాడు, వింటున్నాడు. నీ తల మీద అభిషేకం ఉంది. దేవుని యొక్క కనుదృష్టి నీ మీద ఉంది. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్వామి. అయ్యా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ ఏలుబడిలో మమ్మల్ని ముందుకు నడిపించండి. దేవా, ఎవరితోనైతే ఈరోజు స్పష్టంగా నీవు మాట్లాడావో వాళ్ళ ప్రాణాలను తండ్రి తెప్పరిల్ల చేయండి దేవా. నీ వాక్యము నాయన మా జీవితాలకు వెలుగు. ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి. వారి ప్రయాణాలలో, రాకపోకలలో మీ ప్రత్యేకమైన కాపుదలను ఉంచండి. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి దేవా. మీ యొక్క ఏర్పాటుకు తగిన విధంగా వాళ్ళు జీవించటానికి అన్ని విధాల ప్రభువా నాయన వారికి ఉన్న ఆటంకాలను తొలగించి నడిపించండి. ఈ దినము మేము ఏ పాపములోనూ పడిపోకుండగా స్వామి మీరే మమ్మల్ని కాపాడుతూ ముందుకు నడిపించమని సమస్త మహిమ మీ నామమునకే చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.